మేడ్చల్ జిల్లా ప్రగతి నగర్ లో Go Back Marwadi అన్నది అర్థం లేని విధ్వంసకర నినాదం. మార్వాడీలతో కలిసి విలేకరుల సమావేశంలో ఖండించిన హిందూ బంధువులు. అభివృద్ధి పథంలో శరవేగంగా దూసుకుపోతున్న భారతదేశాన్ని చూసి తట్టుకోలేకపోతున్న విదేశీ దుష్టుల సహాయంతో దేశంలోని ద్రోహులు విభజన రాజకీయాలు చేస్తున్నారని హిందూ బంధువులు ఆరోపించారు. మార్వాడీలతో కలిసి హిందువులు ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ లో డాక్టర్ ఎంఆర్ఎస్ రాజు, హిందూ సంఘాలు తదితరులు పాల్గొన్నారు.
కింది స్థాయి యొక్క వాళ్ళ యొక్క నీచమైన ఆలోచన విధానాన్ని తెలియజేస్తుంది. ప్రభుత్వం ఇవి తక్షణమే Telangana ప్రభుత్వం కానీ హైకోర్టు కానీ సుమోటోగా స్వీకరించి అటువంటి వారి మీద తక్షణం చర్యలు తీసుకోవాలి. భవిష్యత్తులో ఎవరు కూడా మేము తీసుకోమనేది యాజ్ పర్ ఆర్టికల్ ఫిఫ్టీన్, మేము యాజ్ పర్ ఆర్టికల్ ఫిఫ్టీన్ చర్య తీసుకోమని చెప్తున్నాం అంతే. మేమేదో ఆ గాలికి చెప్పట్లేం. రాజ్యాంగాన్ని మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని మనం ఫాలో అవుతున్నాం. ఆ రాజ్యాంగం ప్రకారం తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఈ సమావేశ సమావేశానికి వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం.
ధోరణి అంటే మీరు అన్నారు కదా, వ్యాపారం అనేది ఎంతో కొంత లాభార్జన కోసం మనం చేసిన అంతే మార్వాడి.
అంటే లేదు, ఒక రకంగా ఏంటంటే ఒక చర్చ జరుగుతుంటది సోషల్ మీడియాలో, నకిలీలకు మారుపేరే మార్వాడీలు అని చెప్పి కూడా ఒక కొత్త చర్చకు వచ్చింది.
అదే అండి, అవును.
వాస్తవానికి అది జరుగుతున్నది కూడా మీ దృష్టిలో కూడా ఉండొచ్చు.
ఈ రకమైనటువంటి ఫాల్స్ నేరేటివ్స్ని క్రియేట్ చేసి సోషల్ మీడియాలో అన్ని చోట్ల స్ప్రెడ్ చేస్తున్నారండి. ఎందుకంటే నకిలీ అనేది ఉంటే మనకు తెలిసిపోతుంది. ఈ రకంగా ఏవైతే ఉన్నాయో దేశంలో అన్ని రకాలుగా ఇప్పుడు ఒక గంగలో విషనాగుల్లాగా దేశంలో బ్రేకింగ్ ఇండియా అనేటువంటి వాదాన్ని తీసుకొచ్చి దేశాన్ని, ఎందుకంటే అన్ని దేశాల కంటే ముందుగా పోతుంది మన దేశం, అభివృద్ధిలో బాగుందన్నమాట. ప్రపంచ దేశాలకి నచ్చట్లేదు ఇది. వాళ్ళ యొక్క ప్రోద్బలంతో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ తాబేదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్రియేట్ చేసేటువంటిది ఇవన్నీ. అదే
సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం వాళ్ళ యొక్క కట్టుబాట్లు, వాళ్ళ యొక్క వేషధారణలు, వాళ్ళ యొక్క వ్యవహారాలు ఉంటాయి.
తప్పు, అది కూడా తప్పు, వాళ్ళు అనకూడదు.
దాన్ని అయితే అనడం కరెక్ట్ కాదు. ఇప్పుడు తెల్లవారుజామున లెగవడం అనేది గుడ్ గుడ్ హ్యాబిట్ అంతే తప్పితే మిగిలినవన్నీ అలాగా పర్సనల్ గానో వాళ్ళ యొక్క లొకాలిటీస్ బట్టి ఉన్న సాంప్రదాయాల పట్ల ఏలెత్తి చూపించడం అయితే కరెక్ట్ కాదండి. దీన్ని మేమైతే ఖండిస్తున్నాం.
తాగి పడుకుంటారు అనేది కూడా ఒక మీడియా ముఖంగానే చెప్పాడు. దానిపైన మీరు ఏ రకంగా స్పందిస్తారు?
ఒక పర్సనల్ డిస్కషన్ వేరండి.
లేదు, ఆయన కూడా ఒక సమాజానికి సంబంధించినటువంటి ఒక పోర్ట్ఫోలియో తోటే మాట్లాడిండు.
అంటే ఏంటి?
అదే ఆస్ప అంటే Telangana వాళ్ళు ఇట్లా తాగుతారు పండుకుంటారు అని.